హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మా వదిన వచ్చిందని చెప్పిన కదా, మా వదిన అయితే వచ్చింది. ఇక కూడా మేమిద్దరం కలిసి అయితే చంచల్గూడ జైలుకి అయితే వెళ్తున్నాం అన్నమాట, సెంట్రల్ జైలుకి. నిజంగా మేము ఈ విధంగా సెంట్రల్ జైలుకి వెళ్తాం అనేసి అయితే అస్సలు అనుకోలేదన్నమాట. ఇంతకీ ఎందుకు
ఈ విధంగా అంటే మళ్ళీ ఏదో అనుకుంటారు.
అంటే జైలుకి వెళ్ళడం ఇదే, సెంట్రల్ జైలుకి వెళ్ళడం ఇదే ఫస్ట్ కదా, ఎప్పుడు వెళ్ళలేదు. మళ్ళీ భయంగా కూడా ఉంది అక్కడికి వెళ్ళాలంటే కూడా. అండ్ ఎందుకు వెళ్తున్నాం, అసలు ఎవరి కోసం వెళ్తున్నాం అనేది అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. కానీ ఈ వీడియో చూసేటప్పుడు నిజంగా నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి వీడియోస్కి. మీ లైక్ వల్ల నాకు ఇంకా కొంచెం అంటే మోటివేషన్ లాగా ఒక నాకు కూడా ఈ వీడియోస్ చేయాలనేది ఎంత ఉంటుంది కదా అనేసి అయితే ఉంటుంది. ఒక లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. అండ్ ఇప్పుడైతే మేము చంచల్గూడ జైలుకి అయితే వెళ్తున్నాం. భయంగా ఉందా?
లేదు.
ఇంతకి మాకు అసలు లోపల ఆలో చేస్తారా చెయ్యరా, వాళ్ళని మీట్ అయ్యే ఛాయిస్ ఉందా లేదా అనేది ఇంకా తెలియదు అన్నమాట. మేమైతే ఫుల్ కాన్ఫిడెంట్గా అయితే వెళ్తున్నాం కలవాలి అనేసి. చూద్దాం అక్కడ వెళ్ళినాక ఏం జరుగుతుంది ఏంటిది అనేది. ఇప్పుడైతే మేము చంచల్గూడ జైలుకి అయితే వెళ్తున్నాం, సెంట్రల్ జైలుకి. మీలో ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. కోటిలో దిగినాం. ఇప్పుడు కోటి నుంచి చంచల్గూడ సెంట్రల్ జైలుకి అయితే వెళ్తాం అన్నమాట. ఈమె అయితే షాపింగ్ స్టార్ట్ చేసింది అన్నమాట ఇక్కడ. ఫ్రూట్స్ తీసుకుంటున్నాం అన్నమాట వాళ్ళ కోసం. అలో ఉంటుందో లేదో తెలియదు కానీ మేమైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నాం.
Rajalingam sir, last number. మేము కూడా స్టాఫ్ వల్ల వస్తుంది సార్.
మొత్తానికి అయితే సెంట్రల్ జైలుకి అయితే వచ్చేసినాం. చంచల్గూడ సెంట్రల్ జైలుకి అయితే వచ్చేసినాం. సీసీ కెమెరాలు ఉంటాయా? ఉంటాయి.
ఉంటాయి. భయమే లేదు అసలు.
Blocks, A block.
వెళ్ళు. హాయ్ అక్క, బాగున్నారా? నేను చెప్పిన కదా సెంట్రల్ జైలుకి వెళ్తున్నాం అనేది, చంచల్గూడ ఖైదులను కాదు కలవడానికి వచ్చింది. ఇగో అక్కనే, ఇగో మా వదిన వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. అక్క రండి. ఇదే ఏ బ్లాక్ అక్క వాళ్ళది.
ఏ బ్లాక్ లో?
అక్క, ఎన్ని మంత్స్ అవుతుంది మీరు వచ్చి? కామారెడ్డిలో అయితే ఒకటే ఫ్లోర్, ఒకటే బ్లాక్ అన్నమాట వీళ్ళది. చాలా అంటే ఇద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. ఇప్పుడైతే హైదరాబాద్కి అక్క షిఫ్ట్ అయ్యారు. అక్క, రాజేశ్వరి అక్క.
రాజీ అక్క.
రాజీ అక్కనా? అయితే ఇక మా వదిన మా ఇంటికి వచ్చింది కదా, ఇక అక్కను కూడా కలవడం. ఇక నా దగ్గర వచ్చింది తక్కువ ఆమెకు హ్యాపీనెస్, అక్క దగ్గర వచ్చింది చూడండి. అలా ఉంటుంది వాళ్ళ ప్రేమలు.
ఎటు పోయినా తిరిగే
అందరూ అందరూ. అక్క, నెక్స్ట్ మా ఈసీఎల్కి రండి.
వచ్చినప్పుడు అక్కడ వీడియో, లాంగ్ వీడియో చెయ్యి.
చేస్తా. మొత్తానికి అయితే అక్క వాళ్ళ, రాజేశ్వరి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఎన్ని ఇయర్స్ అక్క ఇక్కడ? 5 ఇయర్స్ ఉంటారా? కామారెడ్డి నుంచి అన్నకి ఇక్కడ చంచల్గూడ సెంట్రల్ జైలుకి అయితే షిఫ్ట్ అయ్యారు అనమాట. ఓకే, ఇది ఆ అక్క వాళ్ళ రూమ్. ఒకసారి ఇల్లంతా చూపిస్తా అక్క వాళ్ళది. నేను బ్యాగ్ తీయవా? ఏంది అక్క చెప్పలే? ఆ బ్యాగ్, ఈమె బ్యాగ్ తీయ.
కానీ
కిచెన్, బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కదా? అదే బెడ్రూమ్, అదే జస్ట్ టూ బెడ్రూమ్స్.
అది కూడా ఎదురు కనబడుతుంది కానీ.
అన్న, అక్క. ఈ ఫోటో నాకైతే నచ్చింది అక్క, బాగుంది. అన్న గిఫ్ట్ చేసిరా? ఇది కిచెన్ రూమ్. అక్క రాజ్యం ఇది కదా అక్క, మీ రాజ్యం.
అక్క ఆఫీస్, అక్క ఆఫీస్ లో పని.
ఇప్పుడు అక్కడ కూర్చొని ఆలోచించి తర్వాత ఇక్కడికి రావాలి. ఏం చేయాలి అనేది ఎక్కడ కూర్చొని ఆలోచిస్తావు? ఇక్కడే కదా. అదే మరి బాగుంది ఫోటో. పిచ్చి ఈమెకి. నువ్వు తీయవే, నేనేం చేస్తున్నా? ఈ రోజు అక్క ఫాస్టింగ్, కానీ మేము వచ్చినాం అనేసి చూడండి, మా కోసం వంటలు అయితే చేసి పెట్టింది అక్క. చిరి రావే, చూపించు ఒకసారి అక్క ఏమేం చేసిందో. నీ మీద ఎంత ప్రేమ ఉంటే.
నా మీద మస్తు ప్రేమ ఉంది ఇట్లా.
చూపించవే అక్క ఏం స్పెషల్ చేసిందో.
చికెన్.
Chicken curry.
మా
తిను, నాకు ఇష్టం ఇగోది పచ్చి పులుసు.
అవునా? అయితే అదే వేస్తా నీకు.
Telangana bagara rice
అదే వేస్తా నీకు.
and onion, lemon, carrot raita మా పిల్లలకి ఇష్టం.
ఇగో మీకు ఒకటి చెప్పనా, నేను విజయవాడ వెళ్ళేటప్పుడు అక్క మా ఫ్రెండ్ ఏమన్నది, రైతా తెప్పానంటే వద్దు.
ఇక్కడ ఒక జోక్ జరుగుతుంది వినండి.
రైతా అంటే ఇక నాకు పెరుగని తెలియదు. ఏ వద్దు, ఇక ఏమన్నా స్పెషల్ ఏమన్నా తర్వాత అర్థమైంది రైతా. ఇక ఆమె నేను పోసుకుంటా, నేను నాకు కావాలనేసి అన్నది. సరే నువ్వు తీసుకో అన్నది. రైతా తీసుకురండి, పెరుగు తెచ్చి పెట్టిండు.
ఇక నీ ఫీలింగ్ ఓ రైతా అంటే ఇదా అనుకున్నా.
నాకు అబ్బో రైతా అంటే నాకు తెలియదా అనేసి నేను అనుకున్నా.
చూసిన అక్క ఆమె ఏదో. ఇప్పుడైతే మేము తిన్నాం. లంచ్ చేసిన తర్వాత అక్క అంతా జైలు అంతా చూపిస్తుందంట. ఇప్పుడు వాకింగ్కి వెళ్తున్నాం. వాకింగ్ లాగా తిరిగి ఇదంతా చూసేస్తాం అన్నమాట. మార్నింగ్ వస్తారు అక్క వాకింగ్కి?
వస్తా. అప్పుడు ఈమె ఫోన్ చేసినప్పుడు నేను గ్రౌండ్లోనే ఉన్నా.
అవునా? అన్న మీరిద్దరు కలిసి
ఫోటో ఇప్పుడు బాగా వస్తుంది, కొంచెం తీసుకుందాం.
అన్న నేను తక్కువ వస్తా.
ఫోటో తీసుకుంటా. ఇక ఫోటో ఇచ్చి
ఏ నీకు
అవును, ఫోటో మంచిగా వస్తుంది కదా.
బాగా వస్తాయి.
ఫోటో కార్డ్
సెల్ఫీ పిచ్చిలు నా స్టేటస్లు పెడతారు. ట్రైన్ పట్టలు,
బట్టలు లేవు ఎక్కడ ఎక్కువ.
పాత క్వార్టర్స్ అంట ఇవి. ఇందులో మమత ఉంటుంది, కొత్త క్వార్టర్స్లో రాజేశ్వరి అక్క ఉంటుంది కదక్క. ఈ బ్లాక్ సైలెన్స్గా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, బయట సౌండే వస్తుంది కానీ ఇక ఇక్కడైతే ఎక్కువ ఉండదు. టెంపుల్ ఉందిగా, శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం.
అవునవును, అందరూ. అయితే నువ్వు కనిపిస్తలేవురా అంటే అప్పట్లాగానే ఉంటాను అక్క నేను అంటున్నాను.
మేము నాన్ వెజ్ తిన్నాం కాబట్టి లోపలికి వెళ్ళట్లే. ఇక్కడైతే టెంపుల్ ఉంది,
ఎన్ని క్వార్టర్స్ ఎంతమంది ఉంటారు అక్క?
బాగుంది ఇక్కడ.
ఏమో నాకు తెలియదు కానీ ఇక్కడైతే 35 ఉంటాయి అనుకుంటా.
మంచిగా ఈవినింగ్ టైం కూర్చొని మాట్లాడుకోవచ్చు, బాగుంది కదక్క.
అయ్యో చెప్పు.
అన్న వాళ్ళు ఇక్కడే వచ్చిరక్క గ్రౌండ్, ఈ గ్రౌండ్లోనేనా? మాకు కాల్ చేసిర్రు ఒకసారి, కానీ ఇది అది ఇక్కడ కాదు కావచ్చు, చర్లపల్లి అది.
పెట్టచ్చా పెట్టొద్దా?
ఓకే, మా అన్న జైల్ వార్డెన్ ఇక్కడ స్పోర్ట్స్ ఆడడానికి వచ్చిరంట లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ అక్క, ఈ మంత్ 3 మంత్స్ బ్యాక్ మా అన్న వచ్చి కబడ్డీ ఆడిరంట మా అన్న వాళ్ళు ఈ గ్రౌండ్లోనే.
లేదు, 3 మంత్స్ అవుతుంది అనుకుంటా. 2 మంత్స్.
సేపు మేము వాకింగ్ చేసి అలసిపోయినాం. ఇప్పుడైతే రిలాక్స్గా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. అక్క, మీ ఇద్దరి ముచ్చట్లు అయిపోతున్నాయా? ఇంకా అవ్వట్లేవా? అక్క thanks అక్క, వెళ్తున్నాం ఇక, బాయ్ అక్క. కోటి వరకు వస్తారంట షాపింగ్ చేయడానికి. ఇప్పుడు కోటిలో షాపింగ్ చేసుకొని అక్కడ నుంచి మేము వెళ్ళిపోతాం. అక్క రిటర్న్ వచ్చేస్తుంది. అక్క రండి.
ये काय?
ఇది గుర్తక్క ఇది.
ఏం చూసావు?
షాపింగ్ అయిపోయింది.